హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను చెప్పిన విధంగా శనగపప్పు చట్నీ చేసుకుంటే ఎన్ని ఇడ్లీలైనా సరే ఈజీగా తినేయొచ్చు.
మరి ఈ శనగపప్పు చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఐదారు పచ్చిమిరపకాయల వరకు వేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత ఇదే పెనంలో శనగపప్పులు అయితే వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా శనగపప్పు అయితే కనుక మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. దీనిలోకి తాలింపు కోసం గిన్నెలో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టించుకున్న చట్నీ అయితే వేసేసుకోవాలి. అంతే, శనగపప్పు చట్నీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends, take care.